నెల్లూరు జిల్లా కావలి సమీపంలో సిరిపురం రైల్వే గేట్ దగ్గర నాగావ్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో పొగలు రావడంతో భయాందోళనలకు గురైన ప్రయాణికులు ఒకసారిగా ట్రైన్ భోగిలో పొగలు రావడంతో ట్రైన్ను అక్కడికక్కడే ఆపేసిన లోకో పైలట్ ప్రయాణికులు ట్రైన్ దిగి పరుగులు తీశారు. బ్రేక్ డౌన్ కావడంతో జరిగిన ఘటన. అస్సాం రాష్ట్రంలోని సిగాట్ నుంచి తాంబరంకి వెళ్తుండగా ఘటన చోటు చేసుకుంది. ట్రైన్ కి మరమ్మతులు చేయడంతో ట్రైన్ అక్కడ నుండి బయలుదేరింది.
ఆన్లైన్.